హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 14వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం. ఈరోజు మార్కెట్లో అయితే పెద్ద మార్పులు అయితే ఏం జరగలేదు, మామూలుగానే ఉంది. ఇప్పటి వరకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇప్పుడైతే మీకు చెప్పబోతున్నాను. అందుకంటే ముందుగా మన వీడియోలో కనిపిస్తున్న చెట్ల వయసులు అయితే రెండు రకాలు ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ కనిపిస్తున్నవి ఈ చెట్ల వయసు 5 సంవత్సరాలు పైబడి ఉన్నాయి, 6వ సంవత్సరంలో రన్నింగ్లో ఉన్నాయి. ఇక ఇంకా కొన్ని చెట్లు కనిపిస్తూ ఉంటాయి మనకి పెద్ద చెట్లు, దాని వయసు అయితే 18 సంవత్సరాలు. ఇది ఒక అతనైతే ఎవరో కామెంట్లో అడిగినాడు మీ చెట్ల వయసు ఎంత అని, అందుకనే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక అనంతపురం మార్కెట్కి అయితే ఇప్పటి వరకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 600 నుంచి 700 వరకు టన్నుల వరకు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది, 700 టన్నుల వరకు. ఇక రేట్ అయితే ప్రస్తుతానికైతే 29,000 అని చెప్పారు. ఇక మంచి క్వాలిటీ ఉన్న కాయలు అయితే 30 కూడా వేస్తారు, 30 పైన కూడా దాటించే అవకాశం ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. అంటే మంచి క్వాలిటీ ఉన్న కాయ అయితే 30,000 పైన కూడా వేస్తారంట. టాప్ రేట్ వచ్చేసి ఈరోజు 29,000 పోయిందన్నారు ఇప్పటి వరకు. ఒకవేళ ఇంకా ఏమన్నా ఎక్కువ రేటు పోయింటే మరొక వీడియోతో మీ ముందుకి సాయంత్రంలోగా రావడం అయితే జరుగుతుంది.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.